హలో అండి, నమస్తే. మీరు ఈ వీడియోలో చూస్తున్నది జీలుగ అన్నమాట. ఇది ఇది పచ్చిరొట్ట కోసం అనేసి పెంచిర్రు. పచ్చిరొట్ట ఎరువులు అంటే జీలుగ, జనుము, అలసంద, పిల్లి పెసర్లు అంటే తక్కువ కాల పరిమితి కలిగిన మొక్కల్ని పూత దశ వరకు పెంచి తర్వాతకి భూమిలోనే కలియదున్నుతారు అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే భూసారం పెరుగుతుంది. ఇప్పుడు చాలా తక్కువ చేస్తారు ఇట్లాంటి అంటే పంటల్ని, కానీ పచ్చిరొట్ట పైర్లు చాలా తక్కువ పండిస్తున్నారు ఇప్పుడు. కానీ ఒకప్పుడు మన తాతలు పచ్చిరొట్ట ఎరువులను బాగా వేస్తుంటారు అనమాట భూమిలో. భూ కానుగ, వేప కూడా మనం పొలంలో కలిపి దున్నడం మీరు చూసే ఉంటారు, మీకు తెలిసే విని ఉంటారు. అయితే వీటిని ఏంటంటే ఋతుపవనాలు స్టార్ట్ అవుతుంటాయి కదా, మే నుంచి స్టార్ట్ అవుతుంటాయి కదా, ఆ టైంలో అంటే మే జూన్ టైంలో వీటిని వేసుకోవాలన్నమాట. అంటే ఆ టైంలో మనకు ఎట్లాగో భూములు ఖాళీనే ఉంటాయి, అప్పుడు పంటలు కూడా వేసి ఉండవు కదా, ఆల్రెడీ అయిపోయి ఉంటాయి, ఫ్రీగానే ఉంటుంది కదా అప్పుడు భూమి. ఆ టైంలో రైతులు ఖాళీ ఉండకుండా ఇట్లాంటి పచ్చి రొట్టె ఎరువులని వేసుకొని పూత దశ వరకు పెంచాలి. పూత దశ వరకు అంటే నలభై ఐదు నుంచి యాభై రోజుల్లో పూతకు వచ్చేస్తాయి అన్నమాట. ఇవి ఒక యాభై శాతం పూతకు వచ్చిన తర్వాతకి మన భూమిలోనే కలియ దున్నేసేయాలన్నమాట. మొత్తం కలియ దున్నిన తర్వాతకి ఇరవై నుంచి ముప్పై రోజుల పాటు దాన్ని అలాగే వదిలేసేయాలి. దీనివల్ల ఏమవుతుందంటే కుళ్ళిపోతుంది అందులో ఈ పచ్చిరొట్టకు సంబంధించినదంతా అవశేషాలన్నీ లోపల భూమిలో కుళ్ళిపోవడం వల్ల ఏమవుతుందంటే భూమికి నత్రజని అనేది అందుతుంది. అయితే మొక్కలు ఏంటంటే వాతావరణం నుంచి లభించే నత్రజనిని డైరెక్ట్గా గ్రహించుకోలేవు అనమాట. అయితే ఇప్పుడు ఈ మొక్కల వేర్లలో ఏమవుతుందంటే మనకు ఒకసారి పీకి చూడండి. పీకి చూసినప్పుడు అంటే పెద్ద మొక్కలు పీకి చూపించినప్పుడు చూసినప్పుడు దానిలో వేరు బుడపలు అనేవి ఉంటాయి. ఈ వేరు బుడపలలో ఏముంటుందంటే రైజోబియం అనే బ్యాక్టీరియా ఉంటుంది. ఈ రైజోబియా బ్యాక్టీరియా మొక్కలకు ఎలాంటి హాని చేయదు. ఇదేం చేస్తుందంటే వాతావరణంలోని నత్రజనిని స్టోర్ చేసుకుంటుంది, బుడపలలో స్టోర్ చేసుకుంటుంది, ఈ బ్యాక్టీరియా నిల్వ చేసుకుంటుంది. సో మనం ఎప్పుడైతే మనము ఇది భూమిలో కలిగి తింటామో పూత దశలో, అప్పుడు దాంట్లో నత్రజని అంతా మన భూమిలో అది లభిస్తుంది, భూమికి లభిస్తుంది. సో ఇది ఒక్కటే కాదు, భూమి సారం పెరుగుతుంది, దాంతోపాటు భూమి గుల్లబారుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే భూమిలో నివసించే కొన్ని రకాల మనకు భూమికి హాని చేయని పంటలకు ఉపయోగకరమైన కొన్ని కీటకాలు, పురుగులు లాంటివి కూడా వృద్ధి చెందుతాయి అన్నమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ వానపాములు ఉన్నాయి కదా, ఇవన్నీ వృద్ధి చెందుతాయి, ఇవి మనకు చాలా ఉపయోగకరం అన్నమాట. సో రైతులందరూ కూడా మీకు ఏది వీలైతే అది జీలుగ కావచ్చు, జనుము కావచ్చు, పిల్లి పెసర కావచ్చు, పెసళ్ళు, ఇవన్నీ కూడా పెంచుకుని అంటే ఖాళీగా ఉంచకుండా భూమి ఖాళీగా ఉన్నప్పుడు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు లాభంగా ఉంటుంది, భూమి బలం అనేది పెరుగుతుంది. దీనివల్ల రసాయన వాడకం అనేది తగ్గుతుంది.
అయితే ఈ భూ ఈ మొక్కలు పెరగాలంటే మామూలుగా కొంచెం నీటి తడి అయితే అవసరమవుతుంది. నీటి తడి లేకున్నా కొంచెం నార్మల్గా ప నార్మల్గా ఉన్నా నడుస్తూ పెరుగుతాయి. కానీ తడి ఉన్నప్పుడు ఏమవుతుందంటే తొందరగా గ్రోతింగ్ అయితే పూతకు తొందరగా వస్తాయి. లేదంటే కొన్ని చాలా కొద్దిగా లేట్ అవుతుంది అనమాట. సో వీలైనంత వరకు మనం ఇలాంటి పంటలు అంటే పచ్చి రొట్టెను పెంచుకోవడం వల్ల రైతులైతే చాలా వరకు లాభం ఉంటుంది. ముఖ్యంగా భూసారం తక్కువగా ఉండే చౌడు భూములు ఉంటాయి కదా, అలాంటి భూములలో మళ్ళీ ఇంకా ఏంటంటే కొంతమంది పడబెడుతుంటారు భూముల్ని, పడవ ఉంటుంది, కంచెలుగా మార్చుకుంటారు. అట్లాంటి భూములలో కూడా ఇవి పచ్చిరొట్ట ప పైర్లను పెంచుకోవడం వల్ల భూమి అయితే తొందరగా బలంగా తయారవుతుంది. ఇంకోటి ఏంటంటే పంట మార్పిడి విధానం వల్ల కూడా భూసారాన్ని అయితే మనం కాపాడుకోవచ్చు. సో ఇప్పుడు ఇప్పుడు అయితే చాలా వరకు అయితే పంట మార్పిడి అయితే చాలా వరకు చేస్తలేరు. చాలామంది రైతులు కూడా పంట మార్పిడి విధానం అనేది ఎవ్వరు కూడా చేస్తలేరు నాకు తెలిసినంత వరకు అయితే. సో అట్లాంటి వాళ్ళు కూడా ఇవి పెంచుకో పెంచుకోవడం వల్ల మనకు భూమి అనేది బలంగా తయారు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్నే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.